అంగన్వాడీ స్కూల్స్ని ఒకప్పుడు ఉప్మా బళ్ళు అనేవాడు. ఈవేళ సమాజ నిర్మాణానికి, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి మీ పాత్రే కీలకమైనది. మనం చాలా తక్కువ చేసి మాట్లాడవలసిన ఆవశ్యకత లేదు. వాస్తవానికి ఈ దేశంలో మార్టాలిటీ రేట్ అంటే పుట్టిన వాళ్ళు బర్త్ రేటు అలాగే డెత్ రేటు రెండు సమంగా ఉండేవి. అప్పుడు జనాభా తక్కువ ఉండేది. స్వతంత్రం వచ్చిన కొత్తలో 50లో చూస్తే 36 కోట్ల మందే, ఇవాళ 146 కోట్ల మంది. అయినా అనేక రకాలైనటువంటి ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు అవనివ్వండి, లేదా ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి అవనివ్వండి, కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తుంది. బిల్డింగ్లు హాఫ్ ఫినిష్లు ఉన్నాయి. గతంలో చేసి సగం సగం వదిలేస్తే వాటన్నిటికీ కూడా ఎంతెంత డబ్బు అవసరమో అవి ఎస్టిమేషన్ వేయించి వాటిని కూడా గౌరవ స్పీకర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. నాకు తెలిసి 8 బిల్డింగ్లకి ఎంతకో కొత్తగా డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. వస్తాయి ఈ మధ్య వచ్చిన తర్వాత వాటి కన్స్ట్రక్షన్ చేసి మీకు సాధ్యమైనంత మేర ఎక్కడైతే హాఫ్ ఫినిష్డ్ బిల్డింగ్స్ ఉన్నాయో, బిల్డింగ్స్ లేని దగ్గర ఇది అయిన తర్వాత హాఫ్ ఫినిష్డ్ ఉన్న ఫినిష్ చేసి మళ్ళీ లేని దగ్గర అవసరమైన దగ్గర కొత్త బిల్డింగ్ కూడా పెడతానని చెప్పడం జరిగింది. అప్పుడు ఉప్మా బండి నుంచి ఇవాళ కిచెన్ గార్డెన్ వచ్చింది. మనం పౌష్టికాహారం ఏ రకంగా ఉండాలి, అయినప్పటికీ సమస్యలు ఉన్నాయి. మన పాత్ర లేకపోవచ్చు, సమస్యలు సృష్టించడం పడడంలో అనేక రకాల కారణాలు అవ్వండి. గవర్నమెంట్ ఎవరు అమ్ముతున్నారు? బెనిఫిషియరీ అమ్ముతున్నాడు. డీలర్ దగ్గరికి ఇచ్చినా 20, నేను చూస్తాను, 20 రూపాయలు ఎట్టిపోతాడు కేజీ పట్టుకెళ్ళి. నాకు వద్దని అంటే గవర్నమెంట్ రికమెండ్, మాకు వద్దు, మాకు అక్కర్లేదు ఈ బియ్యం అని తీసుకెళ్తారు. ఆ గవర్నమెంట్ నాకు తెలిసి 48 రూపాయలు ఖర్చు పెడుతుంది కేజీ బియ్యం ఎక్కువ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి 20 రూపాయలు అమ్మేస్తున్నాడు. ఎవరు డీలర్? ఆడు ఉంచుకున్న డీలర్ తప్ప, పట్టుకెళ్ళి బెనిఫిషియరీస్ తప్ప. అంచేత చాలా రకాల సమస్యలు ఉన్నాయి. రాను రాను సాంకేతిక పరిజ్ఞానం పెరిగి ముందాక మా సార్ చెప్పారు, అనేక రకాలైనటువంటి ఉన్నాయండి. అవన్నీ అటెండెన్స్ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఫేస్ రికగ్నిషన్ ఇవన్నీ
చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి స్త్రీకి కూడా ఏదైతే బాలింతలకు కానీ ఎవరికని పోషకాహారం నాణ్యతతో కూడిన ఆహారం ఇవ్వాలన్న లక్ష్యంతో ఏదైనా స్థానికంగా ఉన్న పోషణకే మంచి ప్రాధాన్యత ఇవ్వాలని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎంతో చక్కగా ప్రతి అంగన్వాడీ కేంద్రాలు కూడా సురక్షంగా ఉండాలి, శుభ్రతగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
చాలా గొప్ప దినం అండి. ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం నా అదృష్టం. కారణం ఏంటి అంటే మా ICDS అనగానే ఇంటీరియర్ చైల్డ్ డెవలప్మెంట్ సొసైటీ అంటే మారుమూల గ్రామంలో పిల్లలని పోషకాహారం ఆహార అభివృద్ధిని చేయడం కోసం ఈ యొక్క సంస్థ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి ప్రప్రథమంగా టీచర్గా ఉండాలంటే మహిళలు మాత్రమే కేటాయించింది ప్రభుత్వం. కారణం ఏంటి అంటే ఈరోజు వీళ్ళు శ్రీమంతాలు చేసాం కొంతమంది సోదరులకి. ఆ శ్రీమంతం చేసినప్పుడు గ్రామంలో మొట్టమొదటిగా మ్యారేజ్ అయిన వెంటనే ఆ మహిళ దగ్గరికి ఆశా కార్యకర్త వెళ్తారు. ఆశా కార్యకర్త వెళ్ళి ఆమె నెల తప్పిన డేట్ రాసుకొని ఆ పై అధికారి ఎవరు ఏఎన్ఎంకి తెలియజేస్తారు. ఆమె ఒక బుక్ రాసిచ్చి అంగన్వాడీ సెంటర్ను సంప్రదించమని చెప్తారు. ఆ రోజు నుంచి తన కడుపులో బిడ్డ పడ్డా దగ్గర నుంచి కూడా ఐసిడిఎస్ వారే పోషణ ఇస్తూ ఉంటారు. ఏ ఆహారం తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఎలా తినాలి అనే దాని మీద మీకు కొలతలు వేసి చెప్తూ ఉంటారు.
8వ రాష్ట్ర పోషణ మాసం అంటే లాస్ట్ మంత్ స్టార్ట్ డేట్ నుంచి ఈ మంత్ 16 వరకు కూడా జరుపుకోవాలని గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశం ప్రకారం, అలాగే అంతర్జాతీయ బాలికల దినోత్సవం అక్టోబర్ 11 తారీఖు యాక్చువల్గా అది ఈ మంత్ ఎండింగ్ 18 తారీఖు వరకు జరుపుకోవాలని గవర్నమెంట్ వారు చెప్పిన కారణంగా ఈ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా బాగా అరేంజ్ చేశారండి. ఒకటి శ్రీమంతం చేసి వాళ్ళందరూ కూడా సన్మానం చేయడం, కార్యక్రమం చేయడం, అలాగే పిండి వంటలు కూడా అన్ని ఎగ్జిబిషన్ చేసి ఏర్పాట్లన్నీ కూడా బాగా చేశారు. మనం పిల్లల్ని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఐసిడిఎస్ అనగానే బాలికలు అని బాలికలు వాళ్ళ యొక్క పోషణే మెయిన్ వాళ్ళ యొక్క టార్గెట్. అందులోని మేడం గారు చెప్పినట్టు.
పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. అంటే గత ప్రభుత్వం నుండి కూడా ఇదంతా ఆన్లైన్ అయింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం 12 దాటితే తీసుకోవట్లేదు, నీ హాజరు కూడా 12 దాటితే తీసుకోవట్లేదు. ఇవన్నీ కూడా మనం అంటే మన చేతికి ఏదో వచ్చింది కానీ అని మాట్లాడడం కరెక్ట్ కాదు. అంటే మీ దగ్గరికి ఏమైనా ఉంటే పిలిచి మీరు ఒక హోదాలో ఉన్నారు కనుక పిలిచి మాట్లాడండి, దాంట్లో తప్పులేదు. దయచేసి అంటే ఇలాంటిది మనం ఏమైనా సబ్మిట్ చేసేటప్పుడు ముందు మనం వేదిక పైన మన పెద్దలుగా మనం కొద్దిగా లోపాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటివన్నీ కొద్దిగా గుర్తించుకోవాలి. అలాగే స్టేజ్ కంటే బాగుండు, స్టేజ్ పై ఇలాంటి మీటింగ్ పెడితే అంటే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఎప్పుడు ఇస్తుంది? గవర్నమెంట్ పెట్టాలంటే ముందు మా పెద్దలు ఎంపీడీఓ గారు మేము మాట్లాడి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి.
బాలికలు ఒక మంచి స్త్రీలుగా, ఆరోగ్యమైన స్త్రీలు ఎదుగుతారో ఆ స్త్రీలు భవిష్యత్ తరానికి మంచి పౌరులు మీరు అందిస్తారు. లేకపోతే రక్తహీనతతో కానీ ఇతరత్ర సమస్యలతో ఉన్నటువంటి ఒక బిడ్డను జన్మనిస్తే వారు జీవితాంతం కూడా ఆ యొక్క సమస్యలతోనే ఎదుగుతారు. ఈ కార్యక్రమాన్ని సమాజం అట్టడుగు నుంచి కూడా ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ మంచి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ పునాదులు ఒక గ్రాస్ రూట్ నుంచి మంచి కార్యక్రమాన్ని చేపట్టి సమాజానికి మంచి పునాదులు వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు ఎలాగా జరుపుకోవడానికి మంచి తోడ్పాటు ఇచ్చినటువంటి సిడిపి.
ఒక ఇల్లు నిలబడాలంటే పునాది దిట్టంగా ఉంటేనే ఇల్లు నిలబడుద్ది. అలాగే స్త్రీమూర్తి బాగుంటేనే మనకి కుటుంబంలో అన్ని రకాలుగా కూడా బాగుంటుందని మేము నమ్ముతాము. అలాగే మనకి ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటే ఆ కుటుంబం ఎప్పుడు కూడా అన్ని రకాలుగా ముందుంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. కాబట్టి ఆ బాధ్యతను కూడా మన సెంట్రల్ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి స్త్రీమూర్తి కూడా గర్భం దాల్చిన లగాయతు డెలివరీ అయ్యే వరకు కూడా ఎంతో జాగ్రత్తగా మంచిగా పోషకాహారం అందించి ఆ బిడ్డ మన వారి కుటుంబానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి, మన రాష్ట్రానికి ఉపయోగపడాలి, అందరికీ కూడా భవిష్యత్తుని నిర్ణయించే వాడిగా ఉండాలని చెప్పి ఆలోచించి ఈ పౌష్టికాహారం కార్యక్రమాన్ని, పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఎంతో చక్కగా జరుగుతున్నాయి. మన
ఈ రోజున ఈ కార్యక్రమం మొత్తం పిల్లలకు, గర్భిణీ స్త్రీలకి ఈ పోషణ ఇవన్నీ ఇవ్వడం అయితేనేంటి, వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం అయితేనేంటి, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఎలా చేయాలి, కార్యక్రమాలు చేయాలన్నది అయితేనేంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చే రాయితీలు 5,000 6,000 రూపాయలు మన రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, వాళ్ళకి వస్తున్నాం అయితేనేంటి, అలాగే పిల్లలుగా పుట్టిన తర్వాత ఆ తర్వాత 3 సంవత్సరాలకి మళ్ళీ క్లాస్లో స్కూల్లో వేయడం, వాళ్ళకి క్రమశిక్షణగా పెంచడం, వాళ్ళకి కథలు చెప్పడం, ఆటలాడించడం, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు. ఇవాళ అంటే మొట్టమొదటిగా ఈ అంగన్వాడీ అనేది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం అయిపోయింది ఈరోజు.